ఇద్దరు కృష్ణా జిల్లా ఎస్ఎన్ గొల్లపాలెం రోడ్లో వెళ్తుండగా ఎడం చేతి వైపున చెత్త వదిలేసే ప్రదేశంలో చాలా మూగజీవులు, ఆవులు, దూడలు, ఆంబోతులు, గేదెలు చాలా వరకు ఇక్కడే చానాలుగా ఇక్కడే తిని ఇక్కడే పడుకొని ఇక్కడే ఉంటున్నాయి అన్నమాట. వీటిని పట్టించుకునేవారు కూడా లేరు. ఎప్పుడన్నా మీకు ఇలా ఎక్కడన్నా చూసుంటే కామెంట్ చేయండి. చాలా బాధ అనిపించింది నాకైతే. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ కనపడే ఎద్దుకి కొమ్ములు కట్ చేయడానికి మాట్లాడాం. ఈరోజు సాయంత్రం 2-3 ఇంటికి వస్తానన్నాడు. సరే వచ్చినాక చూద్దాంలే అని వెళ్ళేలోపు ఆయన త్వరగా వచ్చి 12 ఆ టయాన్ని వచ్చి కట్ చేసి వెళ్ళిపోయాడంట. అందుకని కట్ చేసిన వీడియో లేదు. ఏరియాలో అయితే 780 రూపాయలు తీసుకున్నారు. అది వర్తో కాదో మీరు కామెంట్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది. మీకు ఎంతమందికి నచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఎంతగా కొనొచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని మీకు మీ ఊళ్ళో కొమ్ములు కొడుతున్నందుకు కూడా ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. మెన్షన్ చేద్దాం, ఎంతమంది చేస్తారు చూద్దాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.